మీ అందరికీ వందనాలండి. గత కాలమున మనము బైబిల్ గ్రంథము ప్రతిరోజు మనం ఎందుకు చదవాలి, బైబిల్ గ్రంథం చదవడం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకున్నాము. బైబిల్ గ్రంథం చదవడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి? బైబిల్ గ్రంథం మనల్ని బతికిస్తుంది, అలాగే మనల్ని నడిపిస్తుంది, అలాగే మనల్ని హెచ్చరిస్తుంది. ఈ దినమును కూడా మనము బైబిల్ గ్రంథాన్ని చదవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాము. అసలు బైబిల్ గ్రంథం ఎందుకు చదవాలి? బైబిల్ గ్రంథం చదవడం ద్వారా బ మనను మనము దీవించబడతాము. ఇది కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలువక, అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టుల ఆలోచన చొప్పున నడుక. దుష్టులు ఎలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు? ఇతరులకు కీడు చేయాలని, చెడ్డ కార్యాలు చేయడానికి వాళ్ళు ముందుంటారు. దుష్టులు దేవుని యందు భయభక్తులు నిలుపక వారు అలాంటి ప్రవర్తన కలిగి ఉంటారు. అలాంటి దుష్టు ఆలోచన చొప్పున మనం నడవకూడదు. పా అలాగే పాపుల మార్గమున నిలవకూడదు. పాపుల మార్గమున దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ జీవిస్తూ ఉంటారు. అలాంటి పాపుల మార్గంలో మనము నిలవకూడదు. అప్పుడు ఒకవేళ పాపుల మార్గము, దుష్టుల మార్గమున మనం వెళ్ళినట్లయితే దేవుని దృష్టిలో మనము దోషులుగా ఎంచబడతాము. అపహాసకులు కూర్చుండు చోటను మనం కూర్చుండకూడదు. అయితే అయితే మనం ఏం చేయాలి? యెహోవా యందు ఆనందించుచు దీర్వ ధర ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అయితే నీవు నేను ఏం చేయాలి? ధర్మశాస్త్రమునందు ఆనందించుచు బైబిల్ చదవడానికి, ప్రార్థన చేయడానికి ప్రతిరోజు ఉత్సాహాన్ని మనం కనపరచాలి. ఉత్సాహాన్ని కనపరుస్తూ ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దాన్ని ప్రతిరోజు దీవారాత్రములు ప్రతిరోజు దానిని ధ్యానించువాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యాన్ని మనం చదవడం ద్వారా మనం ధన్యులము. అతడు ఎలా ఇప్పుడు బైబిల్ గ్రంథం చదవడం ద్వారా మనం ఎలా దీవించబడతాము? అతడు నీటి కాలువల యోరను నాటబడినదే. నీటి కాలువల యోరను, ఇప్పుడు ఒక నది కానీ సరస్సు కానీ ఒక చెరువు దగ్గర ఉన్న చెట్టు, చెరువు దగ్గరలో ఉన్న చెట్టు కానీ, నది దగ్గరలో ఉన్న చెట్టు కానీ, సరస్సు దగ్గర ఉన్న చెట్టు కానీ ఎలా ఉంటుంది? ఎప్పుడు చూసినా అది వాడిపోదు, ఎండిపోదు, ఎప్పుడు చూసినా పచ్చగా ఉంటుంది. అలాగే బైబిల్ గ్రంథము చదివే వాళ్ళు కూడా ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె, ఆకువాడక ప్రతి తన కాలమందు ఫలమించు చెట్టు వలె, అంటే ఫలించే వారముగా మనం ఉంటాము. అతడు చేయనిదంతయు సఫలమగును. మనం ఏదైతే చేస్తామో, ఏదైతే తలపెడతామో దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకొని ప్రార్థన చేసినట్లయితే మనం చేసినదంతయు సఫలమగునని వాక్యం చెప్తుంది. ఇప్పుడు మనం బైబిల్ గ్రంథం చదవడం ద్వారా ద దేవరాత్రములు దానిని ధ్యానించడం ద్వారా ఏం జరుగుతుంది?
ఆకువాడక తన కాలమందు ఫలించు ఫలమిచ్చు చెట్టు వలె ఎలాగే అభివృద్ధి చెందుతుందో, ఫలాలు ఎలాగైతే మెండుగా సమృద్ధిగా ఉంటాయో అలాగే నీవు నేను కూడా ఫలమిచ్చు చెట్టు వలె అభివృద్ధి చెందుతాము. మనం చేయునదంతయు సఫలమవుతుంది. అలాగే బైబిల్ గ్రంథం మనల్ని కాపాడుతుంది. ఆయన రెక్కల కింద మనం కాపాడబడతాము. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన నూట పద్నాలుగో వచనం. నాకు మరుగుచోటు నా కేడము నీవే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. నాకు మరుగుచోటు. మ మనకు కష్టం వచ్చినా శ్రమ వచ్చినా మనల్ని కాపాడేది ఎవరండి? దేవుడు. అయితే నాకు మరుగుచోటు, నా కేడము, నా దేవుడు. అయితే దేవుని వాక్యము మీద, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అలాంటి వాక్యము మీద కీర్తనకారుడు ఆశ పెట్టుకొని ఉన్నానని సెలవిస్తూ ఉన్నాడు. మన దేవుని మీద, వాక్యం మీద మనం ఆశ పెట్టుకొని ప్రతిరోజు మనం చదివి ధ్యానించి దాన్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే దేవుడు మా తన రెక్కల కిందన మనల్ని భద్రపరుస్తాడు. వాక్యం మనల్ని కాపాడుతుంది. మనం ఏదైనా కష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు వాక్యాన్ని గుర్తు చేసుకోవాలి. దేవుని వాగ్దానాలను గుర్తు చేసుకొని వాటి ద్వారా మనము బలం పొందుకోవాలి. అదే ఇక్కడ చెప్పబడుతుంది, నా మరుగుచోటును నా కేడము నీవే. దేవుడే మన మరుగుచోటు, మన కేడము, మన ధైర్యము, మన బలము, మనల్ని కాపాడే దేవుడు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అలాగే ప్రభు చెంతకు మనల్ని నడిపిస్తుంది. త్రోవ తప్పిపోయిన నీవు నేను ప్రభు చెంతకు రావాలంటే వాక్యమే మనకు ఒక ఆయుధం అన్నమాట. యోహాను రాసిన సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, లేఖనములు యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ఈ లేఖనములు, బైబిల్ గ్రంథము ఎవరి గురించి సాక్ష్యమిస్తున్నాయి? తండ్రి అనే దేవుని గురించి సాక్ష్యమిస్తున్నాయి. లేఖనముల యందు నిత్య జీవం ఉంది. నిత్య జీవం అంటే ఏంటి? నీవు నేను పరలోక రాజ్యానికి వారసులు అవ్వడము నిత్య జీవము. దేవుడు మన కొరకు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు మరణించాడు, ఎందుకు తిరిగి లేచాడు అంటే నీకు నాకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి. నీ పాపానికి నా పాపానికి దేవుడు బలియాగంగా తన శరీరాన్ని సమర్పించి మనకు పాప శిక్షణ నుంచి పాపశిక్ష నుంచి విముక్తి కలగజేసి మన పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అయితే ఈ లేఖనములు ఏమని చెప్తున్నాయి? నిత్య జీవం గురించి మనకు తెలియజేస్తుంది. వాటిని పరిశోధించాలి. నిత్య జీవాన్ని దేవుడు మన కొరకు వస్తాడు, మన కొరకు స్థలం స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు అనే నిరీక్షణను మనము బైబిల్ గ్రంథాన్ని చదవడం ద్వారా మనం నిరీక్షించగలుగుతాము. అలాగే విశ్వాసం కలగజేస్తుంది బైబిల్ గ్రంథం. బైబిల్ చదవడం ద్వారా మనకు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము. మనం దేని గురించి అయితే నిరీక్షిస్తున్నామో అటు నిరీక్షణ కల్ కలిగి జీవించడానికి, నిరీక్షించాలంటే మనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా మనం ఎలా నిరీక్షిస్తాము? దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆ విశ్వాసం ద్వారా మనకు నిరీక్షణ కలుగుతుంది. అలాంటి నిరీక్షణ, అలాంటి విశ్వాసము దేనివల్ల కలుగుతుంది? మన బైబిల్ గ్రంథం చదవడం ద్వారా, దేవుడిచ్చిన వాగ్దానాల ద్వారా మనకు నిరీక్షణ కలుగుతుంది.
రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. వినుట వలన విశ్వాసము, ఏదైనా మనం విన్నప్పుడు, దేవుని మాటలు విన్నప్పుడు మనకు విశ్వాసం కలుగుతుంది. వినుట క్రీస్తుని గూర్చి మనకు ఎలాంటి ఎప్పుడు విశ్వాసం కలుగు కలుగుతుంది? క్రీస్తుని గురించి మాట విన్నప్పుడు మనకు విశ్వాసం కలుగుతుంది. అలాంటి విశ్వాసము మనం బైబిల్ గ్రంథం ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.